దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట యాభై ఆరో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా నీ కనికరములు మితిలేనివి. ఒక భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే దేవుని యొక్క కనికరములట మితిలేనివి అంట. దేవుని బిడ్డలు ఇంత అంత అని కాదవి, మితి లేదిగా ఇంత అని అనేటటువంటి కనికరము కలిగినటువంటి ఆ దేవుడు కొందరి విషయంలో వారి దుఃఖాన్ని తీసివేసి వారికి సంతోషాన్ని ఇచ్చాడు. వారింట్లో ఉన్నటువంటి అసమాధానము కలిగినటువంటి ఆ కుటుంబంలో సమాధానమును ఆయన కలగజేసి ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో యేసు దగ్గరికి ఒక తండ్రి ఒక కుమారుని తీసుకొని వెళ్తాడు. ఆ తండ్రితో ఆ ఆ కుమారుడికి ఉన్నటువంటి ఆ ప్రేమను బట్టి యేసు దగ్గర ఆ తండ్రి తన కుమారుడి గురించి చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, అది వానిని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్లను పడద్రోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయుమనెను. చూడండి, ఆ తండ్రి ఆ కుమారుడి నిమిత్తమై యేసుకు అన్ని చెప్పిన తర్వాత యేసుతో అంటున్నటువంటి మాట, ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను. దేవుని యొక్క కనికరము మితిలేని కనికరము. ఆయనకి ఆ మితిలేని కనికరము కలిగినటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళాను నేను అనేది తెలియక, ఏమైనా నీ వలనైతే దేవునికి సమస్తము సాధ్యమే. దేవుని బిడ్డలారా, మానవులు మాట్లాడే ప్రతి మాటకి అర్థాలు వేరుగా ఉంటాయి. ఎందుకంటే దేవుడు అంటే ఏంటో తెలుసు, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు ఏంటో తెలుసు. అయినప్పటికీ కూడా ఏమైనాను నీ వలనైతే, చూడండి మానవుడి నోరు ఎలా మాట్లాడుతుందో, కానీ దేవుని యొక్క కనికరము మితిలేనిది. ఆ మితిలేని కనికరము ఆ కుమారుడి ఎడల చూపించి ఆ తండ్రితో మాట్లాడుతున్నటువంటి మాట దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. ఈరోజు దేవుడు మితిలేని కనికరమును నీ ఎడల నీ కుటుంబం ఎడల చూపాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అయితే నీ ఏమైనా నీ వలనైతే అని మాట్లాడుతూ ఉన్నావా? దేవుని బిడ్డలు, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్ము, మితిలేని కనికరము నీ పైన నీ కుటుంబం పైన దేవుడు చూపుతాడు. వెంటనే ఆ కుమారుడు బాగైపోయాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి మాట. ఈరోజు దేవుడు ఇంకొక మాట మనకు సెలవిస్తూ ఉన్నాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడితిని అని చెప్పి ఇంకొక భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు.
వాక్యము తెలియక, దేవుని కార్యాలు తెలియక, అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడితిని. కానీ ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి ప్రతి తప్పు నీకు తెలిసే నువ్వు చేస్తూ ఉన్నావు. అవిశ్వాసం వలన చేసి గనక కనికరింపబడుతుంది అంటున్నాడు. కానీ విశ్వాసం అంటే ఏంటిదో, అవిశ్వాసం అంటే ఏంటిదో కూడా నీకు తెలుసు. దేవుని బిడ్డలారా, తెలిసి చేస్తే దేవుడు కనికరించడు, కానీ తెలియక చేసిన వారిని కనుక నేను కనికరింపబడుతుంది అంటూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు. నువ్వు తెలిసి ఒకవేళ పాపం చేసి ఉన్నావు, చేసిన పాపానికి నువ్వు ప్రాయశ్చిత్తం కలిగినట్లయితే నీ జీవితంలో దేవుని కనికరం మితి లేకుండా ఉంటుంది. నువ్వు పశ్చాత్తాపపాడు దేవుని సన్నిధానంలో కన్నీరు కార్చుకుంటూ ఆయన సన్నిధానంలో ఆయన పాదాల చెంత నువ్వు ప్రార్థించినట్లయితే, నీ పాపములు నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే మితిలేని కనికరము ద్వారా ఆయన నీకు క్షమాపణ కలగజేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిమి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారిమైతిమి. అవును దేవుని బిడ్డలారా, అంతకుముందు దేవుడు అంటే నీకు తెలియదు. అవిశ్వాసం వలన నువ్వు అవిశ్వాసం కలిగినటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉన్నావు. దేవుని యొక్క ప్రజగా నీవు లేవు. కానీ ఈరోజు దేవుడు అంటే ఏంటో తెలుసు, వాక్యం అంటే ఏంటో తెలుసు, ఆయన చేసే అద్భుతాలు తెలుసు, ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు తెలుసు. తెలిసిన నీవు ఆయన ప్రజగా ఉన్నావు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితివి కనుక ఈరోజు దేవుడు నీడలా కనికరింప కనికరం చూపుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కనికరం చూపుతున్నాడు. నువ్వు ఎలా ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని బట్టి దేవుడు నీకు కనికరం చూపి ఆయన నిన్ను లేవనెత్తుతూ ఉన్నాడు. నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, సమాధానం ఇవ్వబోతున్నాడు, ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. అన్ని విధాలుగా నీకు ఆయన మేలును చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి. ఎంత అద్భుతం! ఆమె ఏడుస్తుంది, కుమారుడు చనిపోయాడని. కానీ ఆమెతో అంటున్నాడు, ఆమె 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 యందు కనికరపడి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వు ఏడవద్దు. ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు కావచ్చు, ఈరోజు నువ్వు ఒంటరిగా బాధపడుతున్నావు కావచ్చు, సమస్యల్లో ఉండిపోయినావు కావచ్చు, ఇబ్బందుల ఇరుకులను ఒంటరిగా ఉండి బాధపడుతూ ఏడుస్తున్నావు కావచ్చు. అదే దేవుని బిడ్డలారా, సహోదరుడా సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఏడవకండి, నువ్వు ఏడవద్దయ్యా, నువ్వు ఏడవద్దమ్మా. దేవుడు నీ నీడల కనికరం చూపుతున్నాడు. నీ దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. మితిలేని కనికరము నీ పైన, నీ కుటుంబం పైన, నీ పిల్లల పైన చూపి నీ జీవితాన్ని ఆనందమయంగా చేయబోతూ ఉన్నాడు.
కానీ వాక్యం సెలవు తెలియక అవిశ్వాసం వలన చేస్తుంది గనక కనికరింపబడితిని. నీవు తెలిసి ఒకవేళ పాపం చేసినట్లయితే ఆ పాపాన్ని నువ్వు దేవుని దగ్గర ఒప్పుకో. దేవుడు మితిలేని కనికరం నీకు నీ కుటుంబానికి కలగజేసి నిండారుగా మిమ్మల్ని ఆనందంగా సంపూర్ణమైన సంతోషముతో ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.